ఒక ముఖ్యమైన విషయం కారు గురించి. కొందరు షోరూమ్కి వెళ్ళి తెల్ల కారు తీసుకుందాం అనుకుంటారు. తెల్ల కారు తీసుకోవాలంటే కనీసం ఒక రెండు నెలలు ఏ షోరూమ్కి వెళ్ళినా రెండు నెలలు ఆగాలండి అంటారు. తెల్ల కారు దొరకదు. రెడీగా బ్లూ కారు ఉందా బ్లూ కారు ఉందంటారు. బ్లూ కార్ తీసుకోవాలనుకుంటారు. ఇక అర్జెంటుగా అవసరం ఉండి ఇక ఉన్న కారు ఏదైతే ఉందో ఏ కలర్ అయితే అనుకుంటారో ఆ కలర్ దొరకకపోతే రెడీగా ఏ కారు ఉంటే ఆ కారు తీసుకుందాం అనుకుంటారు. ఆ టైంలో ఏమవుతుందంటే మనం అనుకున్న కలరు తెల్లదైతే ఆ తెల్ల దొరకకపోవటం వలన కొంత నిరాశకి గురవుతాం. అందువలన మీరేం చేస్తారంటే, నీకు నేను తెల్ల కారు తీసుకుందాం అనుకున్నా, ఆ టైంకి ఆ తెల్ల కారు దొరకలేదు, కనీసం టూ మంత్స్ అని చెప్పారు. సర్లే అని చెప్పేసి రెడీగా బ్లూ కారు ఉంది కానీ బ్లూ కార్ తీసుకున్నాను. దానికి నేను ఈ స్టిక్కర్లు వేయించాను. బ్లూకి ఈ స్టిక్కర్లు వేయించాను. అలాగే నాలుగు డోర్లకి నాలుగు స్టిక్కర్లు వేయించాను. బ్లూ కార్కి వైట్ స్టిక్కర్స్ వేస్తే చాలా బాగుంది. అసలు డ్యూల్ కార్ లాగా ఉంది. డ్యూల్ కలర్ వచ్చినట్టుగా ఉందిగా. అటు రెండు డోర్లకి ఇటు రెండు డోర్ల వైపుకి ఈ వైట్ స్టిక్కర్లు వేయించి కనీసం టూ టూ ఇయర్స్ అయింది. ఇంతవరకు కూడా కలర్ పోలేదు, నీళ్లు దిగినట్టు కూడా ఎక్కడా లేదు, గీతలు కూడా లేవు. చాలా జాగ్రత్తగా వాడటం వల్ల ఆ విధంగా ఉన్నాయి. చాలా బాగుంది. మురికి పడ్డా కూడా నీళ్లు పెట్టి కానీ తడిగుడ్డతోటి తుడిస్తే వెంటనే పోతుంది. ఆ దుమ్ము కూడా మొత్తం పోతుంది. రెండు సంవత్సరాల క్రితం ఎట్లయితే స్టిక్కర్లు వేయించానో ఈ రోజు వరకు కూడా ఆ విధంగానే ఉన్నాయి. చాలా బాగున్నాయి. అదేవిధంగా వైట్ కార్ తీసుకుంటారు. వైట్ కార్ కూడా తీసుకున్నప్పుడు బ్లూ బ్లూ స్టిక్కర్స్ డోర్లకి వేసుకుంటే చాలా బాగుంటుంది. అక్కడక్కడ స్టిక్కర్లు వేపిస్తే బాగుంటుంది. అదేవిధంగా వీల్స్ కూడా వేయించవచ్చు. ఈ స్టిక్కర్లు నేను వీల్కి వీల్స్కి వేపిస్తాను. నాకు ఆ టైంకి వాడి దగ్గర లేవు, ఈ కొంతే ఉందండి అని చెప్పేసి వాడు ఇంతవరకే ఉంది స్టిక్కర్ని సార్, నెక్స్ట్ వస్తాయి అప్పుడు వేపిద్దరు కానీ అన్నారు. అందుకే నేను వీల్స్కి వేయించలేదు. ఈసారి తప్పకుండా వీల్స్ కూడా వేపిస్తాను. చూసారా, చాలా బాగుంది. వేయించండి, అవకాశం ఉన్నవాళ్ళు వేయించండి. నేను వేయించానని చెప్పేసి వేయించాలని లేదు కదా. మీ ఈ వీడియోలో మీకు బాగుందనిపిస్తే మీరు కూడా వేయించండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.